క్రియేటివ్ డైరెక్టర్ సుకుమార్ దర్శకత్వంలో ఐకన్ స్టార్ అల్లు అర్జున్ హీరోగా రాబోతున్న సినిమా పుష్ప 2. ఈ సినిమా కోసం ఆల్ ఇండియా మొత్తం ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అయితే డిసెంబర్ 4న అమెరికా ప్రీమియర్ షోస్ కోసం అత్యంత వేగంగా 50,000 టికెట్లకు అమ్ముడుపోయిన సినిమాగా పుష్ప 2 రికార్డును సాధించింది. ఈ సినిమా కోసం మేకర్స్ కూడా స్పందిస్తూ పుష్ప 2 కేవలం చరిత్ర సృష్టించడం లేదు, ప్రతి చోట తన రూల్ను ముద్రిస్తున్నాడు అని మేకర్స్ తెలిపారు. సుకుమార్ దర్శకత్వం వహించిన ఈ సినిమాను డిసెంబర్ 5న పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేస్తున్నారు. అల్లు అర్జున్ రూలింగ్ కూడా ఈ సినిమాలో ఓ రేంజ్లో డిజైన్ చేశారు సుకుమార్. దాదాపుగా ఈ సినిమా కోసం 500 కోట్ల బడ్జెట్ పెడుతున్నారు. ఈ భారీ బడ్జెట్ చిత్రానికి దేవిశ్రీ ప్రసాద్, తమన్ కూడా సంగీతం అందిస్తున్నారు. మొత్తానికి పుష్ప 2 చిత్రానికి సంబంధించిన టికెట్లను బుక్ చేసేందుకు అభిమానులు అమెరికాలో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మరి ఈ సినిమా థియేటర్స్లో రిలీజ్ అయితే ఖచ్చితంగా 1000 కోట్లు కలెక్ట్ చేస్తుందని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారా? కామెంట్ చేయండి.